నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేనే. ఎప్పుడూ నేనున్న పార్టీదే గెలుపు: దానం నాగేందర్. ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరో, ఏ పార్టీలో ఉన్నారో తెలియదని కామెంట్. ఫిరాయింపుల కేసు విచారణ నేపథ్యంలో దానం వ్యాఖ్యలపై చర్చ. ఆయన రాజీనామా చేస్తారని, ఖైరతాబాద్కు ఉప ఎన్నిక ఖాయమని ప్రచారం. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను కాంగ్రెస్ ఎమ్మెల్యేనే అని ఆయన స్పష్టం చేశారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరు, ఏ పార్టీలో ఉన్నారో నాకు తెలియదు కానీ నేను మాత్రం కాంగ్రెస్ ఎమ్మెల్యేనే అని తెలిపారు. బుధవారం తన నియోజకవర్గంలోని వెంకటేశ్వర కాలనీలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి మీడియాతో మాట్లాడారు. నేను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ గెలుస్తుంది. అదే నా స్పెషాలిటీ. సీఎం రేవంత్ పెద్ద మొత్తంలో నిధులను విడుదల చేస్తూ హైదరాబాద్లో అభివృద్ధి పనులను కొనసాగిస్తున్నారు. అందుకే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుస్తుంది. గ్రేటర్లో 300 డివిజన్లలో తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలపై ప్రచారం చేస్తాను. మజ్లిస్ను కలుపుకుని పోతాం అని చెప్పారు. బైపోల్పై చర్చ. ఎమ్మెల్యేల ఫిరాయింపుల కేసు చివరి దశకు వచ్చిన తరుణంలో దానం నాగేందర్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. కాంగ్రెస్లోకి ఫిరాయించినట్లు మొత్తం 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వీరిలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే స్పీకర్ ముందు విచారణకు హాజరయ్యారు. వారిలో ఐదుగురికి స్పీకర్ క్లీన్ చిట్ ఇచ్చారు. మరో ముగ్గురిపై కూడా త్వరలోనే తీర్పు వెల్లడించనున్నారు. ఇక తొమ్మిదో ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూడా స్పీకర్ నోటీసులకు వివరణ ఇస్తూ తాను బీఆర్ఎస్లోనే ఉన్నానని స్పష్టం చేశారు. అయితే దానం నాగేందర్ ఒక్కరే ఇప్పటి వరకు స్పీకర్ నోటీసులకు వివరణ ఇవ్వకుండా విచారణకు దూరంగా ఉన్నారు. పార్టీ ఫిరాయింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న మొత్తం 10 మంది ఎమ్మెల్యేల్లో తొమ్మిది మంది తాము బీఆర్ఎస్లోనే ఉన్నామని స్పష్టం చేశారు. కానీ దానం మాత్రం తాను కాంగ్రెస్లో ఉన్నానని చెప్పారు. బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన ఈ వ్యాఖ్యలు చేయడంతో రాజీనామాకు సిద్ధమైనట్లు చర్చ జరుగుతున్నది. ఇదే కారణం చూపి దానంపై స్పీకర్ వేటు వేయవచ్చు. అంతకుముందే దానం రిజైన్ చేయవచ్చు. ఈ రెండింటిలో ఏది జరిగినా ఖైరతాబాద్కు త్వరలో ఉప ఎన్నిక తప్పకపోవచ్చు అని కాంగ్రెస్ లీడర్ ఒకరు పేర్కొన్నారు. కారులో లేను కాంగ్రెస్లోనే ఉన్నా: ఎమ్మెల్యే దానం ప్రకటన. నేను బీఆర్ఎస్లో లేను, కాంగ్రెస్లోనే ఉన్నా అని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తెలిపారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఫిరాయించారని ఆరోపణ ఎదుర్కొంటున్న దానం నాగేందర్ బుధవారం ఒక అడుగు ముందుకేసి తాను కాంగ్రెస్లోనే ఉన్నానని తేల్చి చెప్పారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరు, ఎక్కడ ఉన్నారో తనకు తెలియదు కానీ తాను మాత్రం కాంగ్రెస్లో ఉన్నానని ఆయన బుధవారం మీడియాతో మాట్లాడుతూ అన్నారు. రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికలలో 300 డివిజన్లలో కాంగ్రెస్, మజ్లిస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించేలా తాను అన్ని డివిజన్లలో ప్రచారం చేస్తానని దానం నాగేందర్ తెలిపారు. రెండేళ్ల క్రితం సార్వత్రిక ఎన్నికలు ముగిసిన అనంతరం 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వేర్వేరు సందర్భాల్లో.
కాంగ్రెస్లో చేరిన సంగతి తెలిసిందే. అయితే వీరిపై పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కింద అనర్హత వేటు వేయాల్సిందిగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీ స్పీకర్కు ఫిర్యాదు చేశారు. కాగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఇటీవల ఐదుగురు ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీ పార్టీ ఫిరాయించలేదని, వారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలేనని తీర్పు ఇచ్చిన సంగతి తెలిసిందే. వారు పార్టీ ఫిరాయించినట్లు పిటిషనర్లు సరైన సాక్ష్యాధారాలు చూపించలేదన్నారు. మిగతా ఐదుగురు ఎమ్మెల్యేలలో ముగ్గురు ఎమ్మెల్యేలు కె సంజయ్, కాలె యాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డిపై స్పీకర్ తన తీర్పు వెలువరించాల్సి ఉంది. కాగా దానం నాగేందర్, కడియం శ్రీహరికి లోగడ స్పీకర్ కార్యాలయం నుంచి నోటీసులు వెళ్లగా తమకు సమాధానం చెప్పేందుకు కొంత గడువు కావాలని వారిరువురు కోరారు. తాజాగా కడియం శ్రీహరి స్పీకర్ ప్రసాద్ కుమార్ను కలిసి తనకు గడువు కావాలని కోరగా దానం గడువు కోరకుండా తాను కాంగ్రెస్ ఎమ్మెల్యేనని గట్టిగా చెప్పారు. కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన దానం నాగేందర్ ఆ తర్వాత కొంతకాలానికే వచ్చిన లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. బహిరంగ రహస్యమే అయినందున తాను పార్టీ ఫిరాయించలేదని చెప్పేందుకు ఆస్కారమే లేదు. ఈ నేపథ్యంలోనే దానం ధైర్యంగా తాను పార్టీ ఫిరాయించానని, కాంగ్రెస్లో ఉన్నానని ఘంటాపథంగా చెప్పారు. దీంతో స్పీకర్ నిర్ణయానికి ముందే దానం తన శాసన సభ్యత్వానికి రాజీనామా చేస్తారేమోనన్న ఊహాగానాలు కొనసాగుతున్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని కైవసం చేసుకున్నట్లు ఖైరతాబాద్ను కైవసం చేసుకోవచ్చని కాంగ్రెస్ నాయకులు ధీమాగా ఉన్నారు. కాంగ్రెస్లోనే ఉన్నా. నేను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ గెలుస్తుంది. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్కు ప్రచారం చేస్తా: ఎమ్మెల్యే దానం నాగేందర్. తాను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ గెలుస్తుందని, అదే తన స్పెషల్ అని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. ఎవరు ఏ పార్టీలో ఉన్నారో తనకు తెలియదు కానీ తాను మాత్రం కాంగ్రెస్లోనే ఉన్నానని స్పష్టం చేశారు. బుధవారం హైదరాబాద్ వెంకటేశ్వర కాలనీ డివిజన్ పరిధిలోని జహీరా నగర్లో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు ఆయన పైవిధంగా చెప్పారు. ఇంకా ఆయన మాట్లాడుతూ నగర అభివృద్ధికి భారీ స్థాయిలో నిధులు కేటాయిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటే ప్రజలంతా ఉన్నారని తెలిపారు. రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో 300 డివిజన్లలో కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం స్వయంగా తాను ప్రచారం చేస్తానని అన్నారు.
నేను కాంగ్రెస్లోనే ఉన్నా: ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్. నేను కాంగ్రెస్లోనే ఉన్నా. నేను ఏ పార్టీలో ఉంటే అదే గెలుస్తుంది. అది నా స్పెషాలిటీ అంటూ ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్దే విజయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. బుధవారం హైదరాబాద్ బంజారాహిల్స్లోని జహీరానగర్లో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవానికి వచ్చిన ఆయన విలేకరులతో మాట్లాడారు. గ్లోబల్ సిటీగా గుర్తింపు పొందిన హైదరాబాద్ను మరింత అభివృద్ధి చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా దృష్టి సారించి భారీ బడ్జెట్ కేటాయిస్తున్నారు. స్తంభాలు కనిపించకుండా భూగర్భం నుంచి కేబుల్స్ వేసేందుకు 4,000 కోట్లు కేటాయించారు. ఇది నగర రూపురేఖలను పూర్తిగా మార్చే కీలక నిర్ణయం. జనవరి నుంచి హైదరాబాద్లో రోజూ మంచినీటిని సరఫరా చేయాలన్న సీఎం నిర్ణయం హర్షణీయం. గ్రేటర్ హైదరాబాద్ అంతటా కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలను ప్రచారం చేస్తా. 300 డివిజన్లలో పార్టీ గెలిచి సత్తా చాటుతుంది అని తెలిపారు. ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇతర ఎమ్మెల్యేల గురించి దానంను విలేకరులు ప్రశ్నించగా ఆ విషయం తనకు తెలియదని చెప్పారు. తాను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నానని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పష్టం చేశారు. బుధవారం బంజారాహిల్స్ రోడ్ నంబర్ 10లోని జహీరానగర్లో సీవరేజీ పైప్లైన్ పనులకు శంకుస్థాపన చేయడానికి వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ తాను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నానని, ఇందులో ఎలాంటి తిరకాసు లేదని కుండబద్దలు కొట్టారు. గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో ఎంఐఎంతో కలుపుకొని కాంగ్రెస్ 300 వార్డుల్లో గెలుస్తుందన్నారు. తాను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ గెలుస్తుందని, అదే తన స్పెషాలిటీ అని చెప్పారు. జీహెచ్ఎంసీ ఓఆర్ఆర్ వరకు విస్తరించడంతో హైదరాబాద్ మరింత అభివృద్ధి చెందుతుందని వెల్లడించారు. త్వరలోనే తాను కాంగ్రెస్ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు గ్రేటర్ వ్యాప్తంగా 300 వార్డుల్లో తిరుగుతానని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభివృద్ధి కోసం ఎంతో బడ్జెట్ కేటాయించారని, ఇన్ని నిధులు కేటాయించిన తర్వాత ఇంకో పార్టీ గెలవడానికి అవకాశమే లేదన్నారు. ముఖ్యమంత్రి చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలు మరెక్కడా లేదని, ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్ల ఎంతో నమ్మకంతో ఉండి అన్ని ఎన్నికల్లో గెలిపిస్తున్నారని వెల్లడించారు.